హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Dumpeti Ammulu bunny. మహాశివరాత్రి పండుగను మా ఇంట్లో మేము ఎలా జరుపుకున్నాము అనేది ఈరోజు వ్లాగ్ అండి. మీ అందరికి నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మహాశివరాత్రి రోజు ఉదయాన్నే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని మేమైతే గోదావరి స్నానానికి వెళ్తామండి. ప్రతి మహాశివరాత్రి కూడా అంతేనండి. మేము ఎవ్రీ ఇయర్ మార్నింగ్ గోదావరి స్నానానికి వెళ్ళి రావడం మాకు అలవాటు. తర్వాత గంగా వాటర్ కూడా మేము తీసుకొని వస్తామండి. ఇసుకతో శివలింగం చేసి అక్కడే మేము పూజిస్తాము. శివరాత్రి రోజు చలి అనేది శివ శివ అనుకుంటా వెళ్తుంది అని అంటారు. కానీ ఈసారి చలి అయితే ఎక్కువగా ఏమీ లేదండి, ఎండగానే ఉంది. పిల్లలు మార్నింగ్ మేము లేచి వచ్చిన తర్వాత కూడా ఎక్కువగా చలి ఏం లేదు. సో ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడా. అది సోఫా లాగా ఉంది బండ అని చెప్పేసి దానిపై కూర్చొని ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ నుంచి మేము ఇంటికి వెళ్ళేసరికి ఎయిట్ అయిందండి. ఇంకా సేపటి తర్వాత అక్కడ చూస్తే చాలా పెద్ద పబ్లిక్ ఉంది. మేము రిటర్న్ అయ్యే టైంకి అయితే మాత్రం అంత పెద్ద పబ్లిక్ చూసి ప్రొద్దున రావడం బెటర్ అయింది అనిపించింది మాకు. లేదంటే ట్రాఫిక్లో చాలా లేట్ అయిపోయేది. ఇక వాటర్ అయితే చాలా పారుతూ ఫ్రెష్గా ఉన్నాయండి, ఎంత బాగున్నాయో. మేమైతే పారే ఏటికే గంగా స్నానం ముగించుకున్నాము. ఒకసారి సూర్య నమస్కారం చేసుకొని గోదావరి స్నానం చేయడం ద్వారా మహాశివరాత్రి రోజు మనకు తెలియని ఉత్తేజితం అనేది వస్తుందండి. గోదావరి నది అందుబాటులో లేనివారు ఒక గ్లాసు గంగా వాటర్ని మనం స్నానం చేసే బకెట్లో వేసుకొని చేసినట్లయితే గోదావరి స్నానం అవుతుందండి. ఇదైతే ఈవినింగ్ పూజ అండి. నేను పూజ చేసే వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే నాకు అంత పెద్దగా పూజలు అయితే రావండి. తెలిసినంత వరకు చిన్నగా అలా చేసుకుంటాం అంతే. ఇది జాగరణ దీపం అండి. ఫ్రైడే రోజు ఈవినింగ్ మేము చేసిన ఈ దీపం సండే రోజు ఈవినింగ్ వరకు కూడా ఉండిందండి. ఫైవ్ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్, బెల్లం పానకం, జొన్న సత్తు ముద్దలు, పూలు, పత్రితో మేమైతే పూజ చేసుకుంటామండి. పూజ అనంతరం మేము శివాలయానికి కూడా వెళ్ళొచ్చాము. టూ థౌజండ్ సిక్స్టీన్లో మేము జాగరణ అనేది స్టార్ట్ చేసామండి. ఎవ్రీ ఇయర్ కూడా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి పంచామృతాలతో శివలింగానికి అభిషేకం చేస్తాము. మహాదేవుడు కైలాసంలో లింగ రూపంలో శివరాత్రి రోజు ఉద్భవిస్తాడు అని చెప్తారు. శివపార్వతుల కళ్యాణం కూడా జరుగుతుంది. అందుకోసం తప్పకుండా నేనైతే అభిషేకం అనేది చేస్తానండి. మా వారు కూడా నాతో పాటు జాయిన్ అవుతారు ఆ టైంలో. ట్వెల్వ్కి ఫైవ్ టెన్ మినిట్స్ ముందర స్టార్ట్ అయిన మా అభిషేకం అనేది ట్వెల్వ్ తర్వాత అయితే కంప్లీట్ అయిందండి. దీపధూపాలతో, నైవేద్యంతో, హారతులతో అభిషేకం చేసేసుకొని టూ థర్టీ వరకు అయితే నేను మెలకుతో ఉన్నానండి. నేనైతే పాయసం చేశాను. ఈవినింగ్ నైవేద్యంగా పాయసం పెట్టాను. కానీ నైట్ అభిషేకం చేసిన తర్వాత ఫ్రూట్సే పెట్టేశానండి నైవేద్యంగా. ఇప్పుడు చూస్తుంది వీడియోలో మహాదేవునికి అభిషేకం అనంతరం విభూతితో గంధం బొట్టు, పూలు పత్రితో హారతి సమర్పిస్తున్న సమయం అండి అది. అభిషేకం అనంతరం సద్గురు గారి ప్రోగ్రామ్ అయితే టూ థర్టీ వరకు అయితే చూశానండి. ఇక తర్వాత పడుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ లేచి జాగరణ దీపం కింద ఉన్న బియ్యాన్ని ప్రసాదంగా వండుకుంటాము. నైవేద్యంగా వండిన అన్న ప్రసాదాలను భగవంతునికి సమర్పించి మళ్ళీ మేము మా ఫాస్టింగ్ని పూర్తి చేసుకునేసరికి క్వార్టర్ టు లెవెన్ అయిందండి. ఇదండి మా ఇంట్లో పూజ. శివరాత్రి రోజు జరుపుకున్న ఈ వేడుక సద్గురు గారి ప్రోగ్రాం చూడటంతో ఇంకా ఎక్కువగా ఉత్తేజితంగా అనిపించిందండి. సద్గురు గారి ప్రోగ్రాం తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం చేయండి. And thank you so much for watching అండి. బాయ్.